Cantonment board nominated member Banuka Narmada Mallikarjun జన్మదినం సందర్భంగా మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అనంతరం బానుక నర్మద మల్లికార్జున్ నిర్వహించిన ముగ్గుల పోటీల కార్యక్రమంలో ఎంపీ గారితో కలిసి పాల్గొని పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహంకాళి జిల్లా ఉపాధ్యక్షులు బిఎన్ శ్రీనివాస్, స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
మొట్టమొదటి, రెండవ, మూడవ పాల్గొన్నటువంటి వాళ్ళకి శుభాకాంక్షలు. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా, ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఆడబిడ్డకి కన్సలేషన్ ప్రైజ్ ఇస్తున్నందుకు వారికి అభినందన తెలియజేస్తూ, మన సాంప్రదాయాన్ని, మన పండుగలని, మన సంస్కృతిని కాపాడే ప్రయత్నం చేస్తున్న మా ఆడబిడ్డలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాలిక మల్లికార్జున్, నర్మదా మల్లికార్జున్ వారి పుట్టినరోజు సందర్భంగా వారి శుభాకాంక్షలు.
మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపెడతా నాతో బొంబాయి రాయే. రాను, రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయ పిల్ల, రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. ఎక్కించి నన్ను రాను, రాను, రాను.